Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, నేటి విద్యా ఉద్యోగ వార్తలకు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఎలాంటి వార్తలు కవర్ అయ్యాయి ఒకసారి ఇక్కడ మనం చూడొచ్చు మొదటి పేజీలో. సో దీనికంటే ముందు మనము మహనీయుల స్ఫూర్తితోటి ఏదైతే ఎడ్యుకేట్ ఇండియా మూమెంట్ భారత్ విద్యా ఉద్యమం ద్వారా 5వ తరగతి గురుకుల ఉమ్మడి ప్రవేశ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకు ఉచితంగా ఆన్లైన్ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు ఇక్కడ ఉన్నటువంటి 905249249 1ని సంప్రదించి మీరు పూర్తి వివరాలు పొందొచ్చు. సో ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మహనీయులందరూ కూడా వారి జీవిత కాలంలో మెరుగైన సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి అందరికీ విద్యను అందించడం కోసం, జ్ఞానాన్ని అందించడం కోసం ఎన్నో కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. వారికి కొనసాగింపుగా మన కాలంలో మనం కూడా మరి ఆ కార్యక్రమాలను కొనసాగించాల్సి ఉంది కాబట్టి అందులో భాగంగానే భారత్ విద్యా ఉద్యమంలో భాగంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సో మీరు కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఈ ఆన్లైన్ క్లాస్ వివరాలు అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో ఆ వివరాలను మీ మీ విలేజ్ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రూప్లలో మీరు షేర్ చేసి మరి మీ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈ ఉచిత ఆన్లైన్ తరగతులు వినియోగించుకునేలా కృషి చేసి మీరు కూడా భారత్ విద్యా ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని మీ అందరినైతే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చినటువంటి వివిధ వార్తా విశేషాలు ఒకసారి మనం పరిశీలిద్దాం, ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగిందనేది. సో మొదట ఇక్కడ చూడొచ్చు మనకి ఎలాంటి అంశాలు మనకు కవర్ చేసిరు అనేది. ఉజ్వల తెలంగాణ సాధనే లక్ష్యం, త్వరలో మరో 2 గ్యారంటీ అమలు, ప్రతి రూపాయి ప్రజా అవసరాలకే ఖర్చు, కృత్రిమ మేధ రాజధానిగా తెలంగాణ, 10 నుంచి 12 ఫార్మా విలేజ్ క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం, ప్రజలపై భారం మోపకుండా ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతాం, గవర్నర్ తమిళసై మరి ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించినటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఏదైతే ఉజ్వల తెలంగాణ సాధన ఇసుక విధానం, ప్రభుత్వానికి ఆదాయం, ప్రజల అవసరాలు తీరేలా పాలసీ, అక్రమ రవాణాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం, అధికారులు పద్ధతి మార్చుకునేందుకు 48 గంటల డెడ్ లైన్ విధించినట్టు అంశాన్ని కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మరొక కూడా మనం చూడొచ్చు. నెక్స్ట్ చూడొచ్చు, కేసీఆర్ కాలం చెల్లిన ఔషధం, కాళేశ్వరం అవినీతి నుంచి దృష్టి మళ్లించడానికే తెరపైకి కేఆర్ఎంబి అంశం, ఆ ప్రాజెక్టుపై విచారణకు సిట్టింగ్ జడ్జిని ఇవ్వలేమని హైకోర్టు చెప్పింది. మీడియాతో గుత్తేదారు సంస్థ, నీటిపారుదల శాఖ, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆక్షేపణ చేసినటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది. గవర్నర్తో అబద్ధాలు చెప్పించారు అని హరీష్ రావు వెల్లడించిన అంశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. దావోస్ పెట్టుబడులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేసిన అంశం చూడొచ్చు. తర్వాత 13 వరకు అసెంబ్లీ సమావేశాలు కొనసాగింపు, 10న vote on account budget BAC సమావేశంలో నిర్ణయం చేయనున్నట్లు కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు. హైదరాబాద్లో ఎన్ఐఏ సోదాలు, వీక్షణం పత్రికా సంపాదకుడు వేణుగోపాల్, మావోయిస్టు మాజీ నేత రవివర్మ ఇళ్లలో తనిఖీలు, సెల్ ఫోన్లు, ఇతర పత్రాలు స్వాధీనం చేసుకున్న అంశాన్ని కూడా మనకు కవర్ చేయడం జరిగింది. మరొక అంశం చూడొచ్చు. ప్రేమోన్మాది ఘాతుకం, పట్టపగలు నడి రోడ్డుపై కత్తితో నరికి యువతి హత్య, అడ్డొచ్చిన ఆమె వదినపైన దాడి, నిర్మల్ జిల్లాలో దారుణం సంభవించినట్టు అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో యువతి మరి ప్రేమ అనే పేరుతోటి ఇట్లా వారికి ఇష్టం ఉంటే మనం ప్రేమించడము, తర్వాత పెళ్లి చేసుకోవడం చేయొచ్చు, కానీ ఇష్టం లేకుండా మనం ప్రేమను అనేది పొందలేము. సో ఇట్లాంటి దారుణాలకు ఒడిగట్టొద్దు. సో యువకులు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మన ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు ఇలాంటి పరిస్థితి వస్తే మనం ఏ విధంగా బాధపడతామో, సో ఆ కుటుంబ సభ్యులు కూడా అట్లా బాధపడే అవకాశం ఉంది కాబట్టి సో ఆలోచన చేసుకోవాలి. నెక్స్ట్ మరొక అంశం చూడవచ్చు. యూపీఏ నాటి సవాళ్ళు అధిగమించాం, ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిన పెట్టాం, నిర్మలా సీతారామన్ వెల్లడి. పార్లమెంట్లో కేంద్రం శ్వేతపత్రం విడుదల చేసినట్టు అంశాన్ని కూడా మనం ఇక్కడ కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడవచ్చు. అన్యాయ దశాబ్దం, ఉద్యోగ కల్పనపై చర్యలు శూన్యం, ధరల పెరుగుదలపై మౌనం మోదీ ప్రభుత్వ వైఫల్యాలుగా పేర్కొంటూ కాంగ్రెస్ శూన్యపత్రం వెల్లడించినటువంటి అంశాన్ని కూడా చూడొచ్చు. సో ఇది మనము ప్రతిరోజు కూడా ఏదో ఒక పేపర్ని మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం సంఘజీవులం కాబట్టి మన చుట్టూ ఏం జరుగుతుందనే విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వార్తను చదవడం, వార్తలు చదవడం అనేది అలవాటు చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇది మొదటి పేజీలో పరిశీలించవచ్చు. సో గురుకులంలో విద్యార్థుల మధ్య ఘర్షణ, ఒకరి మృతి. ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన చిన్నపాటి తోపులాట ఒకరు ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం చించోలి మైనారిటీ గురుకులంలో గురువారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. విద్యార్థులు తెలిపిన వివరాల ప్రకారం విద్యాలయంలో 10వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థుల మధ్య రాత్రి చిన్నపాటి ఘర్షణ జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడకు చెందిన సయ్యద్ హర్బజ్ అలీ 16ని నిర్మల్ పట్టణం గాజులపేటకు చెందిన విద్యార్థి 16 వెనక నుంచి తోసివేయగా బోర్ల పడిపోయాడు. కొద్దిసేపు తర్వాత పైకి లేచిన తిరిగి వెనక్కి పడిపోయాడు. విషయం తెలుసుకున్న గురుకులం సిబ్బంది హర్బజ్ అలీని నిర్మల్ ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి అప్పటికే మృతి చెందాడని చెప్పారు. విద్యార్థుల గొడవ కారణాలు తెలియరాలేదు. హర్బజ్ అలీ కుటుంబం సభ్యులు విద్యాలయానికి చేరుకుని నిందితుని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. ఇచ్చోడకు చెందిన సయ్యద్ ముస్తాఫ్, ఆఫ్రీన్ సుల్తాన్ దంపతులకు ఇద్దరు సంతానం. హర్బజ్ అలీ పెద్దవాడు, చిన్న కుమారుడు సయ్యద్ ఉమాస్ ఇదే పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాడు. ఘటన నేపథ్యంలో విద్యాలయం వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. సో విద్యార్థుల మధ్య చిన్న చిన్న విషయాలకు గొడవలు దారితీయడం, సో అది పెద్దగా అయ్యి మరి మనం అనుకోని దగ్గర వాళ్ళకు దెబ్బలు తగిలినట్లయితే ఇట్లాంటి దుర్ఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో విద్యార్థులు అందరూ కూడా మరి మనం పక్క వాళ్ళను ఇబ్బంది కలిగించకుండా మరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కావాలని చేయకపోయినా కూడా ఒకసారి ఇలాంటి మరి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి విద్యార్థులు పక్క స్నేహితులతోటి స్నేహంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, కానీ ఇట్లా గొడవలకు చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగిందనేది. ఓబీసీల సమస్యలు పరిష్కరించాలి, దేశంలో అపరిష్కృతంగా ఉన్న ఓబీసీల సమస్యలు పరిష్కరించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ కమిటీ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద గురువారం ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా పలువురు జాతీయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు, ప్రమోషన్లు, రిజర్వేషన్ల అమలు, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని పేర్కొన్నారు. సో భాజపా పాలనలో బీసీల సంక్షేమం, అభివృద్ధి కోసం తీసుకున్న చర్యలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో Bharat MP BB Patil, AP CPI కార్యదర్శి కె రామకృష్ణ, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ వి హనుమంతరావు, బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. సో మరి సమాజంలో సగభాగం ఉన్నటువంటి బీసీలు మరి వాళ్ళ యొక్క అభివృద్ధికి ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి అంశాలు, తర్వాత మా వాటా మాకు రావడం కోసం కులగణన చేయాలి, అప్పుడే మా యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులు తెలుస్తాయి, తద్వారా మాకు ఎలాంటి పథకాలు అమలు చేయాలనేది తెలుస్తుంది, తద్వారా మాకు మరి మేము ఎంత శాతం ఉన్నామో మాకు అంత శాతము వివిధ రంగాల్లో, రాజకీయ రంగంలో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో మాకు కావాల్సినటువంటి హక్కులు మాకు కల్పించాలని మరి బీసీ సంఘాలు అయితే పెద్ద ఎత్తున కోరుతున్నటువంటి సందర్భం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగిందనేది. పశువైద్య విశ్వవిద్యాలయ ఇన్ఛార్జ్ ఏవీసీగా అదర్ సిన్హా నియామకం చేసినటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో ఇది ఈ పేజీలో వచ్చినటువంటి వివిధ అంశాలు. సో నెక్స్ట్ పేజీలో వచ్చిన అంశాలు ఒకసారి మనం పరిశీలిద్దాం.
అభివృద్ధి R&D the కీలక పాత్ర. చాలా దేశాలతో పోలిస్తే R&Dకి భారత్ చాలా తక్కువ వ్యయం చేస్తుంది. పరిశోధనలకు మరింత ఊతం అందించేలా ఇటీవల బడ్జెట్లో కేంద్రం తీపి కబురు వినిపించింది. సో దానికి సంబంధించినటువంటి పరిశోధనల ద్వారా మన దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, దానికి కేటాయించిన కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయనే అంశాలన్నీ కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడవచ్చు, నీరు లేని చేప ముళ్ళు లేని మాంసం. ప్రయోగశాలలో చేప మాంసం తయారీకి భారత్ శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే మత్స్య జాతులపై ఒత్తిడి తగ్గుతుందని, ఆహార భద్రతకు భరోసా దక్కుతుందని చెబుతున్నారు. ఇప్పటికే ఈ రంగంలో ముందున్న దేశాలకు సమీప భవిష్యత్తులో ఇండియా పోటీ ఇవ్వనుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో నీరు లేకుండానే చేపలను ఏ విధంగా పెంచాలి, తర్వాత ముళ్ళు లేకుండా మరి ఏ విధంగా మరి చేపలను పెంచాలనే దానిపైన పరిశోధనలు మరి చేస్తున్నట్లు తెలుస్తుంది. సో తద్వారా మరి ప్రజలకు కావాల్సినటువంటి చేప ఉత్పత్తులు పెంచనున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ మరొక అంశం, అనురాగం బుగ్గిపాలు. వివాహేతర సంబంధాలు, ఇతరేతర కారణాలతో భార్యాభర్తల మధ్య తలెత్తుతున్న గొడవలు హత్యలకు దారితీయడం భారత్లో ఇటీవల పెరుగుతుంది. ఇటువంటి ఘటనలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. మానవ సంబంధాలను మసకబారుస్తూ భావితరాల భవిష్యత్తును అంధకారంలోకి నెడుతున్నటువంటి ప్రస్తుత వర్తమానం ఏ విధంగా భార్యాభర్తలు మరి వాళ్ళ మధ్యన ప్రేమ అనేది తగ్గిపోయి గొడవలకు కారణమవుతుంది. తద్వారా హత్యలు కూడా చేసుకునే దాకా వెళ్తున్నారు. సో దీని పరిణామం ఎంతవరకు దారితీస్తుంది, ఈ పరిణామం పిల్లల యొక్క పెంపకంలో పిల్లల పైన ప్రతికూల పరిస్థితి, ప్రతికూలమైనటువంటి అటిట్యూడ్ అనేది ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో కుటుంబం బాగుంటేనే మరి దేశం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. అట్లాంటి కుటుంబంలో ప్రధానమైనటువంటి భార్యాభర్తల మధ్య రోజు రోజుకి వివాదాలు అనేది పెరుగుతున్నాయి. ఒకరిపైన ఒకరికి నమ్మకం లేకుండా మరి వివాహేతర సంబంధాలు కూడా పెంచుకొని మరి ఇద్దరు విడిపోవడానికి కారణమవుతుంది. విడిపోవడమే కాదు, చట్టబద్ధంగా మరి హత్యలు చేసుకోవడానికి కూడా మరి తాము ఏర్పరచుకున్నటువంటి వివాహేతర సంబంధాలు బయటపడితే మరి ప్రమాదం అవుతుందని చెప్పి క్షణిక ఆవేశంలో మరి ఉన్నటువంటి భార్యాభర్తల్లో భార్య తప్పు చేస్తే భర్తను, భర్త తప్పు చేస్తే భార్యను కూడా చంపడానికి కూడా వెనుకాడని పరిస్థితులు మనం చూస్తున్నాం. తద్వారా మరి పిల్లలు మరి అనాథలయ్యే పరిస్థితి ఉంది. సో తద్వారా సమాజం అనేది ఒక విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు దాపురిస్తున్నాయి. సో ఖచ్చితంగా భార్యాభర్తల సంబంధం అనేది చాలా పటిష్టమైంది. మెరుగైనటువంటి సమాజం, ఒక మంచి సమాజం ఏర్పడడానికి భార్యాభర్తలే పునాది. పిల్లల భవిష్యత్తు అనేది కూడా పిల్లలు అనేది భార్యాభర్తలను చూస్తూ పెరుగుతారు కాబట్టి సో భార్యాభర్తలు చాలా కీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఒకరిపైన ఒకరికి నమ్మకంగా, ఒకరిపైన ఒకరికి గౌరవంగా, ఒకరిపైన ఒకరికి ప్రేమతో మెలగాల్సినటువంటి అవసరం ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుబాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మరి కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగుంటేనే మరి సమాజం కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మరి ఎడిటోరియల్ పేజ్లో వచ్చినటువంటి వివిధ అంశాలు అయితే మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో నాకు నెక్స్ట్ మరొక అంశం, రోజు ఆమ్ ఆద్మీకి ధరల మంట, పౌరుల జేబుల్ని కాల్చేసి బతుకుల్ని చిదిమేసే క్రూరమైన పన్నుగా ద్రవ్యోల్బణాన్ని ఆర్థికవేత్తలు అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే దానికి రెక్కలు మొలుసుకొస్తే ప్రజలు కొనుగోలు శక్తికి తూట్లు పడతాయి. అటువంటి ద్రవ్యోల్బణం ప్రస్తుతం భరించగల స్థాయికి పరిమితమైనట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెబుతున్నారు. ప్రభుత్వం చేపట్టిన వివిధ చర్యల వల్లనే నేడాది 6% లోపు ఉందని చాటుకుంటున్నారు. సాధారణంగా 4% ద్రవ్యోల్బణాన్ని హేతుబద్ధమైందిగా రిజర్వ్ బ్యాంకు పరిగణిస్తుంది. ఇప్పుడు అది అంతకన్నా పైనే ఉన్న కారణంగా పూర్తి మరి దిలాసాగా ఉండే వీల్లేదన్నది యథార్థం. ఏడాది కాలంగా బియ్యం ధరల్లో 14%, పప్పు రేట్లలో 21% మేర పెరుగుదల రికార్డయింది. భారత్ దాల్ పేరిట కిలో 60 రూపాయలకే శనగపప్పును అందుబాటులోకి తెచ్చిన ప్రభుత్వ చొరవను అభినందించాల్సిందే. బహిరంగ విపణిలో ఒక్క శనగపప్పు అనేముంది, కందిపప్పు, చింతపండు ఏదైనా కిలో 100 రూపాయల లోపు లభ్యం కావడం లేదు. సన్నబియ్యం ధరలైతే కొనుగోలుదారులకు పగలే చుక్కలు చూపిస్తున్నాయి. కేంద్రీయ బండార్ రిటైల్ కేంద్రాల్లో ఈ కామర్స్ వేదిక భారత్ రైస్ పేరిట కిలో బియ్యం 29 రూపాయల వంతున విక్రయాలు చేపట్టడానికి ప్రేరణ ఏమిటి? బియ్యం ఎగుమతులపై నిషేధం విధించిన వాటి ధరలు పెరిగినట్లు కేంద్రమే చెబుతుంది. సంవత్సరం క్రితం నాటి రేట్లతో పోలిస్తే శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, చక్కెర, పాలు, వేరుశెనగ తదితర ధరలన్నీ ఎగబాకాయని కేంద్ర వాణిజ్య వ్యవహారాల విభాగమే నిర్ణయించింది. ఆ మధ్యకాలంలో రేకెత్తించిన ఉల్లి, టమాటా ధరలు కొంత ఉపశమించినా నిరుడి రోజులతో పోలిస్తే ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. మరి సాధారణ ప్రజానీకానికి ధరాఘాతాల నుంచి ఉపశమనం ఎక్కడిది? ఎల్నినో దృష్ట్యా బియ్యం, మొక్కజొన్న, వేరుశెనగ, సోయాబీన్, కందిపప్పు వంటి ఉత్పత్తులు తరుగుపడతాయన్న అంచనాలు నేడు ఏప్రిల్లోనే వెలుగు చూశాయి. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ముఖ్యంగా తృణధాన్యాలు, పప్పు గింజల ధర వరల నియంత్రణ కేంద్రానికి గడ్డు సవాలు కానుందన్న హెచ్చరికలు మొన్న నవంబర్లో జోరెత్తాయి. ఆ మేరకు ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా అధిగమించడానికి ధీటైన కార్యాచరణ చురుకందుకోవాల్సిన దశలో అంత సవ్యంగానే ఉందన్నట్లు యంత్రాంగం రికామిగా ఉంటే ధరలపై యుద్ధం చతికిల పడుతుంది. గతంలో సర్వోన్నత న్యాయస్థానం ఉద్బోధించినట్లు ధరల్ని నియంత్రించి సాధారణ ప్రజానికాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వాలు దేశభక్తితో నిర్వర్తించాల్సిన విధి. అందుకోసం ఎలా సన్నద్ధం కావాలి? అనివార్యంగా ఎదురయ్యే కొరతను అధిగమించడానికి మయన్మార్ నుంచి ఇండియా 4 లక్షల టన్నుల కందిపప్పును, 10 లక్షల టన్నుల మినపప్పును దిగుమతి చేసుకోవాలన్న యోచన నిస్సహాయ పరాధీన దుస్థితికి అద్దం పడుతుంది. ప్రత్యేక కౌంటర్ల ద్వారా పంపిణీ, భారీగా విదేశీ మారక ద్రవ్యం వెచ్చిస్తూ వెలుపలి నుంచి దిగుమతులు వంటివి తాత్కాలిక పరిష్కార మార్గాలే తప్ప శాశ్వతంగా సంక్షోభ నివారణకు పనికిరావు. ద్రవ్యోల్బణం కట్టు తప్పితే పారిశ్రామిక ఉత్పత్తి, ఉపాధి రంగం సైతం దెబ్బతింటాయి. ఆ దురవస్థ దాపురించకుండా ముఖ్యంగా ఆహార ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసే నిమిత్తం పంట భూముల్ని మరే ఇతర కార్యకలాపాలకు మళ్లించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు దేశీయ అవసరాలు, ఎగుమతి అవకాశాలకు తగ్గట్లు జాతీయ స్థాయిలో సమగ్ర శాస్త్రీయ సేద్య ప్రణాళికను రూపొందించి అమలుపరచాలి. సిరులు పండించే సుక్షేత్రాలను సక్రమంగా వినియోగించుకుంటే ఆహార స్వావలంబన, ద్రవ్యోల్బణ నియంత్రణ ఏకకాలంగా సాకారమవుతుంది. ద్రవ్యోల్బణం అంటే రూపాయి యొక్క విలువ తగ్గిపోవడాన్ని మనం ద్రవ్యోల్బణం అంటాము. తద్వారా మనం కావాల్సినటువంటి నిత్యావసర సరుకుల యొక్క ధరలు అనేది విపరీతంగా పెరిగిపోతాయి. సామాన్యుడు నిత్యావసర సరుకులను మరి కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా మరి ఒక కరువు లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా దీని ఎఫెక్ట్ అనేది రైతుల, ప్రజల యొక్క ఆరోగ్యం పైన, ప్రజల ఆరోగ్యం పైన పడుతుంది. ప్రజలు ఆరోగ్యంగా లేకున్నట్లయితే ఉత్పత్తి మరి సరిగా ఉండదు. ఉత్పత్తి లేనట్లయితే దేశం యొక్క ఆర్థిక పరిస్థితి మరి కుంటుపడుతుంది. తద్వారా దేశం అనేది అభివృద్ధి సాధించలేని దీనస్థితికి ఏర్పడుతుంది. కాబట్టి సో ఇలాంటి పరిస్థితి రాకూడదంటే మరి ప్రభుత్వాలు పెద్ద మొత్తంలో మరి ఈ ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. సో తద్వారా దానికోసము మరి మన దేశంలో ముఖ్యంగా ఇంత పెద్ద 140 కోట్లు ఉన్నటువంటి భారతదేశం జనాభాకి ఆహారం అందించేది ఏ దేశం సాధ్యం పడదు. కాబట్టి మన దేశమే మరి ఈ ఆహార ఉత్పత్తికి మరి చర్యలు తీసుకోవాలి. దానికోసం మన దేశంలో మరి సాగుకు యోగ్యమైనటువంటి భూములన్నిటిని కూడా సాగుకే ఉపయోగించాలి. అట్లా కాకుండా వేరే వాటికి మరి వినియోగించకుండా మరి రైతులకు సరైనటువంటి సౌకర్యాలు, సబ్సిడీలు అందించాలి. ఎవరైతే మరి వ్యవసాయం చేయగలుగుతారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము సహకరించాలి. సో అట్లా చేసినట్లయితేనే మరి ఈ నిత్యావసర సరుకులు, పంటలు పెరుగుదల జరుగుతుంది. అట్లా పెరుగుదల ఉంటేనే ధరలు తగ్గుతాయి. అట్లా తగ్గితేనే మరి ద్రవ్యోల్బణం తగ్గే అవకాశం ఉంటుంది. మరి దేశంలో అందరూ కూడా సుభిక్షంగా, అందరూ కూడా ఆహారాన్ని మరి సరైన ఆహారం తీసుకుని ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఆకలి చావులు, మరి అన్నం లేక, ఆహారం లేక చనిపోయే దీనస్థితికి మరి రాకూడదంటే మరి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఈ ద్రవ్యోల్బణం తగ్గించే అంశం పైన మరి ప్రయత్నం అయితే చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ద్రవ్యోల్బణము 4% కంటే ఎక్కువగా ఉంటే మరి దేశంలో ఇబ్బందులు ఉంటాయని మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పినటువంటి పరిస్థితిలో ప్రస్తుతం 6% ఉంది, కంట్రోల్లోనే ఉంది కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా ఇంకా మరి 2% తగ్గించడానికి చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇది ఈరోజు వచ్చినటువంటి వివిధ విద్యా ఉద్యోగ ముఖ్యమైనటువంటి వార్తా విశేషాలకు సంబంధించినటువంటి అప్డేట్ సమాచారము. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ఫాలో అవుతుండండి. ప్రతిరోజు ఉదయం మరి ఈ విద్యా ఉద్యోగ ముఖ్యమైనటువంటి వార్తా విశేషాలు అయితే అందించడం జరుగుతుంది. Okay friends, bye. So have a nice day.